Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome back to our channel. మీ యొక్క కొత్త హౌస్తో మేము ముందుకు వస్తున్నాను. హౌస్ ఫర్ సేల్ అండి. ఇది గుత్తి రోడ్కి మిస్ట్రీలు హోటల్కి దగ్గరలో ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ రోల్ వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది ఇరవై రెండు అరవై సైజులో మూడు సెంట్లో ఇల్లు ఉంటుంది. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా టోటల్గా చూడండి. ప్రైస్ రేట్తో సహా దీంట్లోనే మీకు చెప్పేస్తాను. ఎలివేషన్ చూస్తున్నా చూడండి. దీనికి Bore, Sampu, Approval అన్నీ ఉంటుంది. మీకు Loan Facility కూడా ఉంటుంది. ముందర వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇక్కడ మీకు కాలువ ఏరియా, మీకు వరండా ఏరియా చూస్తున్నారు. ఇది నార్త్ ఫేస్ హౌస్. దీనికి Bore, Sampu అన్నీ ఉంటుందండి. మీరు చూస్తున్నారు. ఇక్కడ సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. పక్కన స్టెప్స్ కింద వచ్చేసి కామన్ బాత్రూమ్ ఒకటి, ఇండియన్ టాయిలెట్ ఉంటుంది. ఇది స్టెప్స్ చూస్తున్నారు. ఎలివేషన్, వరండా ఏరియా ఇవన్నీ మీరు చూస్తున్నారండి. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నాము. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి. ఆపోజిట్లో ఒక బెడ్రూమ్, పక్కన కిచెన్ చూపిస్తున్నాను. అలాగే హాల్. ఇది హాల్లో మీకు పిఓపి డిజైన్స్ చూస్తున్నారు. అలాగే టీవీ షోకేస్ ఏరియా చూస్తున్నారండి. హాల్ కూడా మంచి విశాలంగా వచ్చింది. అలాగే దీన్ని డిఫరెంట్గా మనకి కిచెన్ ఏరియా కూడా సపరేట్ ఇక్కడ వాల్ ఇవ్వడం జరిగింది. సో కిచెన్ కూడా మీకు స్పేస్ రావడంతో ఇంకా అందంగా కనబడుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీకు బెడ్రూమ్ చూస్తున్నారు, విశాలంగానే ఉంది. మీకు షెల్ఫ్లు కూడా చూస్తున్నారు. పిఓపి డిజైన్ కూడా దీంట్లో బెడ్రూమ్ కంప్లీట్ అయింది. వాల్ వచ్చేసి టెక్చర్ వాల్లో తీసుకున్నారు. దీనికి విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ ఇస్తారండి. Aluminium sliding windows with net జాలరీ. ఇది ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ కంప్లీట్ అయి ఉన్నాయి. అంటే ట్యాప్ కనెక్షన్ అనేది చేసేది ఉంది. మీకు పాయింట్స్ అనేది ఉన్నాయి, ట్యాప్ కనెక్షన్ పాయింట్స్. మీకు రిజిస్ట్రేషన్ చేసేలోగా ఇవన్నీ టోటల్గా ఫినిష్ చేసి ఇస్తారండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి. దీనికి కూడా మీకు పిఓపి డిజైన్ చూస్తున్నారు బెడ్రూమ్కి. ఈ బెడ్రూమ్ నుంచి బయట వచ్చినప్పుడు హాల్ మీకు ఈ విధంగా కనబడుతుంది. మీకు kitchen area, sorry dining area, అలాగే హాల్. అలాగే ఆపోజిట్లో ఇంకో బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా మీకు విశాలంగా ఉంది. రెండో బెడ్రూమ్ కూడా ఇక్కడ వెంటిలేషన్ కూడా పరంగా కూడా బాగానే ఉంది. పిఓపి డిజైన్ చేసినారు. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది స్టెప్స్ కింద మనకి ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఈ చిన్న చిన్న వర్క్ ఉంటుంది. మీరు ఈ రిజిస్ట్రేషన్ చేసేలోగా మా టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారండి. సెల్ఫ్లు చూస్తున్నారు. రెండో బెడ్రూమ్స్ ఇవన్నీ వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. విండోస్ వచ్చేసి స్లైడింగ్ వస్తుందని చెప్పాను మీకు. ఆపోజిట్లో ఇంకో బెడ్రూమ్ పక్కనే ఇందాక చూపించాను కదా, పక్కనే కిచెన్ ఏరియా కూడా వచ్చింది. హాల్లో కూడా మీకు విండోస్, అలాగే ఉత్తరానికి ఇప్పుడు తూర్పుకి ఒక డోరు, మళ్ళీ సేఫ్టీ గ్రిల్తో మనకి ఈస్ట్కి ఒక డోరు, ఈ విధంగా మనకి రావడం జరిగిందండి. దీనికి Bore అన్నీ ఉన్నాయి. ఇల్లు కూడా బాగుందండి. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరు. ఇది సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి, కూర్చుంటే తగ్గుతుంది. అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది. prize negotiable అండి. చూస్తున్నారు చూడండి, టైల్స్ డిజైన్స్తో మీకు అందంగా కనబడుతుంది. ఇక్కడ వాషింగ్ ఏరియా, తూర్పుకి ఒక సేఫ్టీ గ్రిల్ చూస్తున్నారు. సో ఇల్లు అయితే మీకు చాలా బాగుంది. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. Thank you.